యుగాలు మారుతున్నాయా? లేదా మన ఆలోచనలే ఒకచోట ఆగిపోయాయా? మన చిన్నప్పటి నుంచి ఒక మాట మన చెవుల్లో బలంగా నాటుకుపోయింది. ఇది కలియుగం, ఇంకా చాలా కాలం చీకటే, మన చేతిలో ఏమీ లేదు అని. కానీ నిజంగా అదే నిజమా? మన పురాణాలు, ముఖ్యంగా స్కంద పురాణం, మనల్ని భయపెట్టడానికి రాయబడ్డాయా? లేదా మనం అర్థం చేసుకోలేకపోయిన ఒక లోతైన కాల సత్యాన్ని దాచాయా? ఈరోజు మనం భక్తి గురించి కాదు, మాయమాటల గురించి కాదు, కాలం ఎలా పనిచేస్తుందో, మనిషి చైతన్యం ఎలా మారుతుందో మాత్రమే మాట్లాడుకుందాం. మనకు సూర్యుడు స్థిరంగా ఉన్నాడని నేర్పించారు. భూమి అతని చుట్టూ తిరుగుతుందని చెప్పారు. కానీ మన ఋషులు చెప్పింది వేరే. సూర్యుడు కూడా ప్రయాణం చేస్తాడు. అతను ఒక మహాకేంద్రం చుట్టూ తిరుగుతాడు. ఆ ప్రయాణానికి సుమారు 24,000 సంవత్సరాలు పడతాయి. ఇది కేవలం ఖగోళ శాస్త్రం కాదు, ఇది మనిషి చైతన్యానికి సంబంధించిన గడియారం. సూర్యుడు ఆ మహాకేంద్రానికి దగ్గరగా ఉన్నప్పుడు మనిషిలో జ్ఞానం పెరుగుతుంది, శాస్త్రం అభివృద్ధి చెందుతుంది, ఆధ్యాత్మిక అవగాహన పెరుగుతుంది. అదే సూర్యుడు దూరంగా వెళ్ళినప్పుడు భయం పెరుగుతుంది, అజ్ఞానం పెరుగుతుంది, యుద్ధాలు, అశాంతి పెరుగుతాయి. ఇదే యుగాల అసలు రహస్యం. ఈ ప్రయాణంలో 4 దశలుంటాయి. వాటినే మనం యుగాలు అంటాం. మొదటిది సత్యయుగం. అక్కడ జ్ఞానం సంపూర్ణంగా ఉంటుంది. తరువాత త్రేతాయుగం. అక్కడ జ్ఞానం కొంచెం తగ్గుతుంది. తరువాత ద్వాపరయుగం. ఇక్కడ మనిషి శాస్త్రం మీద ఆధారపడతాడు, పదార్థ విజ్ఞానం పెరుగుతుంది. చివరిది కలియుగం. ఇక్కడ మనిషి బయట ప్రపంచానికే పరిమితమవుతాడు, లోపలి చైతన్యం మసకబారుతుంది. కానీ ఈ యుగాలు లక్షల సంవత్సరాలు కాదు. ప్రతి యుగం మనిషి చైతన్య స్థితిని సూచిస్తుంది, కాలాన్ని కాదు, మన స్థాయిని కొలవడానికి. అయితే 4,32,000 సంఖ్య ఎలా వచ్చింది? ఇక్కడే పెద్ద అపార్థం జరిగింది. మన గ్రంథాల్లో దైవ సంవత్సరాలు అనే పదముంది. అది మన సంవత్సరాల కంటే వేరే అర్థం కలిగి ఉంటుంది. ఆ సంఖ్యలు ప్రతీకలు మాత్రమే, మనిషి ఎంత దూరంగా లేదా ఎంత దగ్గరగా ఉన్నాడో చూపించడానికి. కానీ కాలక్రమంలో ఈ ప్రతీకలను నిజమైన కాలంగా మార్చేశారు. అప్పుడే ఒక భయం పుట్టింది, ఇంకా చాలా వేల సంవత్సరాలు చీకటే అని. నిజమేమిటంటే మనము ఆ చీకటి దశను దాటిపోయాం. 1700 సంవత్సరాల తరువాత మనిషి మళ్లీ పైకి లేచే దశలోకి ప్రవేశించాడు. అదే ఆరోహణ ద్వాపరయుగం. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, కృష్ణుడు ఏ యుగంలో ఉన్నాడు?
కృష్ణుడు ద్వాపరయుగంలోనే ఉన్నాడు, కానీ అది దిగువకు వెళ్తున్న ద్వాపరయుగం. అందుకే ఆ కాలంలో యుద్ధాలు ఉన్నాయి, ధర్మం మీద సందేహాలు ఉన్నాయి. కానీ అదే సమయంలో గీతలాంటి జ్ఞానం కూడా ఉంది. ఇప్పుడు మనమున్న ద్వాపరయుగం వేరు. ఇది పైకి ఎదుగుతున్న ద్వాపరయుగం. అందుకే ఈరోజు విద్యుత్ ఉంది, అణుశక్తి ఉంది, అంతరిక్ష విజ్ఞానం ఉంది, కృత్రిమ మేధ ఉంది. ఇవి యాదృచ్ఛికంగా రావు, ఇవి యుగ ప్రభావాలు. అయితే ఒక ప్రశ్న ఇంకా మిగిలే ఉంటుంది. ఇంత జ్ఞానమున్నా ఇంత బాధ ఎందుకు? ఎందుకంటే మనం మధ్యలో ఉన్నాం. చీకటి గది నుంచి ఒక్కసారిగా వెలుగులోకి వస్తే కళ్ళకి ఇబ్బంది అవుతుంది. ప్రపంచం కూడా ఇప్పుడు అలా ఉంది. శక్తి వచ్చింది, కానీ దాన్ని ఎలా వాడాలో మనిషి ఇంకా నేర్చుకుంటున్నాడు. ఇది అంతం కాదు, ఇది మార్పు దశ. చివరగా ఒక విషయం. కల్కి అంటే ఎవరో రావడం కాదు. కల్కి అంటే మనిషిలో వచ్చే మార్పు, బాధ్యత తీసుకునే ఆలోచన, స్పృహతో జీవించే స్థితి. మీరు బలహీనులు కాదు, మీరు చిన్నవారు కాదు. యుగం మారుతున్న సమయంలో ఉన్న తరం మీరు. నిజం అసౌకర్యంగా ఉంటుంది, కానీ అదే విముక్తి. ఇలాంటి నిజాలను భయం లేకుండా, మాయమాటలు లేకుండా లోతుగా మాట్లాడే వేదిక చాలా అరుదు. ఈ వీడియో మీ ఆలోచనలో ఒక చిన్న ప్రశ్న అయినా నాటితే ఈ ఛానల్ మీకోసమే. ఇలాంటి నిజాల ప్రయాణంలో మీరు భాగం కావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ కంఫర్ట్ కాదు, నిజమే ముఖ్యం. ఇది MRT Unfiltered. స్పష్టంగా ఆలోచించండి, స్పృహతో జీవించండి. జై హింద్.